Shalom everyone. I am Sarita, a student of the Holy Torah at A C T C Seminary. ప్రియులారా, ఈ వారం Torah గ్రంథమునందు ముప్పైవ పర్ష కెదోషిం. కెదోషిం అంటే పరిశుద్ధులు లేదా పవిత్రులు అని అర్థం. సెఫర్ Torah నందు ఇది ముప్పైవ పర్ష. సెఫర్ వైక్రా నందు లేదా లేవీయ కాండమునందు ఇది ఏడవ పర్ష. ఈ పర్ష యొక్క మొదటి అలియా వాక్య భాగములు సెఫర్ వైక్రా లేదా లేవీయ కాండము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై రెండు వచనముల వరకు. ఈ రెండవ అలియాలో ఎలోహిం మోషే ద్వారా ఇజ్రాయేలీలకు నీతి, న్యాయం మరియు పవిత్ర జీవనం కోసం ఈ క్రింది ఆజ్ఞలను తెలియజేస్తాడు. మొదటిది, న్యాయమైన తీర్పు తీర్చాలి. న్యాయస్థానంలో పక్షపాతం లేకుండా ధనికులకు గాని పేదలకు గాని ఒత్తిడి లేకుండా నీతితో తీర్పు చెప్పాలి. రెండవది, పరివాదం నిషేధించాలి. ఇతరులను దూషించడం లేదా అపవాదు చెప్పడం నిషిద్ధం. ఇది సామాజిక సామరస్యాన్ని కాపాడుతుంది. మూడవది, పొరుగువారి పట్ల ప్రేమ కలిగి ఉండాలి. నిన్ను నీవు ప్రేమించినట్లే పొరుగువారిని ప్రేమించాలి. ద్వేషం లేదా పగను హృదయంలో ఉంచకూడదు. నాలుగవది, వివిధ రకాలను కలపడం నిషేధం. విభిన్న విత్తనాలను ఒకే పొలంలో నాటడం, వివిధ బట్టలను కలిపి ధరించడం లేదా జంతువుల సంకరం చేయడం నిషిద్ధం. ఐదవది, పాప పరిహార బలి అర్పించాలి. తెలియక చేసిన అపవిత్ర పాపాలకు పరిహార బలి అర్పించి శుద్ధి చేయించుకోవాలి. ఈ ఆజ్ఞలు ఇజ్రాయేలీలు మరియు ఎలోహిం యందు విశ్వాసం గలవారు నీతిమంతంగా, న్యాయంగా, పవిత్రంగా జీవించడానికి మార్గనిర్దేశం చేస్తాయి. ఎలోహిం పవిత్రతను ప్రతిబింబిస్తాయి. మరిన్ని Torah పాఠాల కోసం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. యాషువా మెస్సీ నామం పేరిట షలోం లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.